హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. మాటలు 100 చెప్పొచ్చు, కానీ పని విలువ, నాయకత్వ పటిమ సందర్భం వచ్చినప్పుడు, ప్రజలకి కష్టం వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు ఆ సందర్భంలో స్పందిస్తూ ప్రజల్ని కష్టాల నుంచి, నష్టాల నుంచి బయటికి తీసుకురావటానికి చేసే ప్రయత్నం నుంచే ఒకరి నాయకత్వ పటిమ అనేది బయటపడుతుంది. ఇలా ముందా తుఫాన్ ఎఫెక్ట్ తోటి ఎవరు నాయకులు ఎవరు కాదు అనేటువంటి విషయం బట్టబయలైపోయింది. ముందా తుఫాను ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని, అటు తెలంగాణ ప్రజల్ని, మొత్తంగా తెలుగు ప్రజల్ని చాలా ఇబ్బంది పెట్టింది. ఆ తుఫాను వచ్చిన క్రమంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న చర్యలు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 75 ఏళ్ల వయసులో, ఆయనతో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మంత్రి నారా లోకేష్ గారు, అలాగే హోంమంత్రి అనిత గారు, అలాగే ఎమ్మెల్యేలు, మంత్రులు సమన్వయంతో పనిచేసిన తీరు, 12,000 పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి 1,20,000 మందిని పునరావాస కేంద్రాల్లో పెట్టి దాంట్లో వృద్ధులు, గర్భిణీలు, చిన్నపిల్లలు, తర్వాత అనారోగ్యాలతో బాధపడేవారు, వాళ్ళందరికీ సపరేట్గా హైజీన్గా ఏర్పాటు చేసి తర్వాత ఈరోజు వాళ్ళందరినీ ఎవరిల్లు వాళ్ళని పంపించడం, మూడు రోజుల పాటు వాళ్ళని చాలా చక్కగా చూసుకోవటం, వాళ్ళకి అన్ని వసతులు ఏర్పాటు చేయటం, ప్రాణ నష్టం పెద్దగా లేకుండా చేయటం, కేవలం ఆస్తి నష్టం మాత్రం మిగిలింది. ఆస్తి నష్టానికి సంబంధించి కూడా ప్రభుత్వం ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేస్తుంది అనేది వాళ్ళు చెప్తున్నటువంటి మాట. ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్పందించినటువంటి తీరు, సమన్వయంతో ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు ఆర్టీజీఎస్ ఆఫీసులో కూర్చొని రియల్ టైం తుఫాన్తో ఫైట్ చేసిన తీరు ఆంధ్రప్రదేశ్లో నిజంగా అభినందనీయం అని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే ఈ తుఫాన్ వచ్చిన సందర్భంలో మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడున్నారు? ఆయన తుఫానుకి ముందు, తుఫాను వస్తున్న సమయంలో ప్రజలకి అందుబాటులో లేకపోవడం, కనీసం ఎక్కడన్నా ఉండేవండి వైసీపీ నాయకులకు, కార్యకర్తలకు ప్రజలు కష్టాల్లో ఉన్నారు, తుఫాను వస్తుంది, మీరంతా సహాయక కార్యక్రమాల్లో పాల్గొనండి అని పిలిపివ్వాలి కదా. రాష్ట్రంలో ఒక బంధు వాతావరణం, ప్రజలంతా ఇళ్లలో ఉన్నారు, లేదంటే పునరావాస కేంద్రాల్లో ఉన్నారు, అధికారులంతా రోడ్ల మీద ఉన్నారు. ప్రధానమైనటువంటి నాయకత్వం నిద్రాహారాలు మాని పనిచేస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు నిద్ర మానేసి, తిండి మానేసి పూర్తిగా ఇదే పని మీద సమీక్షల మీద సమీక్షలు చేస్తూ, ఒక చోట ఒక ఊళ్ళో చెట్టు పడిపోయిందంటే అర్ధ గంటలో క్లియర్ చేయటం, ఒక చోట ఒక పోలు పడిపోయిందంటే దాన్ని గంటలో క్లియర్ చేయటం, ప్రజలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా వీలైనంత వరకు ఆస్తి నష్టాన్ని తగ్గిస్తూ ప్రాణ నష్టం లేకుండా చేయడం కోసం ఒక పెద్ద పోరాటం చేస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఉన్నారు? కనీసం వైసీపీ పార్టీ కార్యకర్తల కోసమైనా, వాళ్ళ సింపతి కోసమైనా వాళ్ళ పార్టీ తరఫున ఒక్క పునరావాస కేంద్రం ఏర్పాటు ఎందుకని చేయలేదు? కనీసం పునరావాస కేంద్రాలని సందర్శించి ప్రభుత్వం ఏమైనా తప్పులు చేస్తూ ఉంటే, ప్రభుత్వం ఏమైనా కనీస అవసరాలు కల్పించడంలో ఫెయిల్ అయితే, అధికారులు ఎక్కడైనా సరిగా వ్యవహరించకపోతే దాన్ని ఎత్తి చూపే పని కూడా ఎందుకని చేయలేదు? పైగా తుఫానంతా అయిపోయిన తర్వాత మొత్తం ఎవరిలోకి వాళ్ళు పోయే టైంలో నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసి వైసీపీ ముఖ్యమైన నాయకుల్ని తన తాడేపల్లి ప్యాలెస్కి పిలిపించుకొని కొంతమంది వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడే ప్రయత్నం చేసి ప్రభుత్వం మీద విమర్శలు చేశారు. సరే, విమర్శలు చేయొచ్చు, ప్రభుత్వాన్ని ప్రజల తరపున డిమాండ్ చేయొచ్చు, అది నేను తప్పు పట్టను. విపక్ష నాయకుడిగా అతను చేయాల్సిన పని. కానీ ఎక్కడ చేయాలి? ఆఫీసులో కూర్చొని కాదు, గ్రౌండ్లోకి వెళ్ళి ప్రజలతో మాట్లాడుతూ చేయాలి, ప్రజల్ని పలకరిస్తూ చేయాలి. కానీ అలా కాకుండా అతను కేవలం సమీక్ష చేయటం, అందులోనూ ఒక మాట జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాట, ఈ విపత్తు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన విపత్తు, ఇది ప్రకృతి వైపరీత్యం కాదు, మానవ తప్పిదం అంటూ చేసిన మాటలు కొంత కామెడీగా, కొంత హేళనగా జగన్మోహన్ రెడ్డి గారి స్థాయిని తగ్గించేలా ఉన్నాయి అనేటువంటిది వినపడుతున్నటువంటి మాట. అందుకనే ముందా తుఫాన్ ఎఫెక్ట్ రాష్ట్ర ప్రజల్ని ఎంత ఇబ్బంది పెట్టిందో ఇలా వైసీపీ పార్టీని కూడా అంత ఇబ్బంది పెట్టబోతా ఉంది. ఆ పార్టీని నెగిటివ్గా, జగన్మోహన్ రెడ్డి గారిని నెగిటివ్గా సమాజానికి చూపించింది ముందా తుఫాన్. ఆయన ప్రజలకి కష్టం వచ్చినప్పుడు, ప్రజలకి నష్టం వచ్చినప్పుడు, ప్రజలకి ఇబ్బంది ఎదురైనప్పుడు, ప్రజలు రోడ్ల మీద ఉన్నప్పుడు ఆయన పలకడు, ఆయన ప్యాలెస్లోనే ఉంటాడు అనేటువంటిది మరొకసారి ప్రూవ్ చేసింది. ఈ ప్యాలెస్లు పిచ్చి ఏందండి? ప్యాలెస్లో ఉండటమైంది? ఇలా ప్రజలు రోడ్డు మీద ఉన్నప్పుడు నువ్వు రోడ్డు మీద ఉండాలి. ప్రజలు ఆర్తనాదం చేసినప్పుడు వాళ్ళ ఆర్తనాదాన్ని వింటూ వాళ్ళని ఓదార్స్తూ జగన్మోహన్ రెడ్డి గారు జనంలో ఉండాలి కదా. ఎక్కడున్నాడు జగన్మోహన్ రెడ్డి? రాష్ట్రంలో ఎందుకని లేడు, ఉండటం లేదు? సరే, ఆ రోజుకి లేడు, రావాలి కదా టక్కున, వచ్చాకన్నా ఉండాలి కదా. మళ్ళా నిన్న సమీక్ష చేసి వెంటనే మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోయారు. అసలు బెంగళూరులో ఏం జరుగుతుంది? జగన్మోహన్ రెడ్డి గారు బిజినెస్ను చూసుకోవడం కోసం బెంగళూరు వెళ్తున్నారా? అంటే రాజకీయాల కంటే, పార్టీ కంటే, ప్రజల కంటే పర్సనల్ లైఫ్, బిజినెస్లే ముఖ్యమా? ఇప్పుడు బిజినెస్ మ్యాన్గా ఉంటే తప్పు కాదు, కానీ రాజకీయ పార్టీ నాయకుడిగా పబ్లిక్ లైఫ్లో ఉండి ఫుల్ టైం పబ్లిక్ సర్వీస్లో ఉన్నాను అని చెప్తున్నటువంటి ఒక రాజకీయ నాయకుడు నిత్యం బిజినెస్లో గడపటం, బిజినెస్ డీల్స్లో గడపటం, ప్యాలెస్లో గడపటం నిజంగా తప్పు. ఫుల్ టైం ప్రజలకు టైం ఇవ్వగలడా లేదా? ఫుల్ టైం ప్రజలతో ఉండగలడా లేదా? ఇది రాష్ట్ర ప్రజలు తేల్చుకోవాలి.
నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి పాలిటిక్స్ వల్ల జనంలో మరింత నెగిటివ్ అవుతాడు. 2029లో కూడా అధికారానికి దూరం అవుతాడు, అధికారానికి దూరంగానే ఉండబడతాడు. ఇలా చేస్తే, ఇలా వ్యవహరిస్తే, బాధ్యతాయుతంగా వ్యవహరించి నిన్న గనక గ్రౌండ్లోకి వెళ్ళి తన పార్టీ తరఫున, తన తరఫున 1 కోటి రూపాయల పరిహారం కనీసం ఇవ్వగలిగి ఉండుంటే ఎంత బాగుండేది. ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ తను తన వ్యక్తిగతంగా 1 కోటి రూపాయల పరిహారం ఇచ్చి గనక ఉండి ఉంటే ఎంత బాగుండేది చెప్పండి. మరి ఏంటిది? రాజకీయ విమర్శలు చేయటానికి మాటలు చెప్పడానికి 100 చెప్పొచ్చండి, ఒకరి మీద బురద చేయడానికి 100 చేయొచ్చు. నిన్న ఏం కామెంట్ వస్తుంది? వరద అంటే తుఫాను వెళ్ళిపోయిన తర్వాత, వాన వరద వెళ్ళిపోయిన తర్వాత మిగిలిపోయినటువంటి బురదని ప్రభుత్వం మీద వేయటానికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి వెళ్ళిపోయారా అని అనిపించేలా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన, మాటలు, ఆయన సమీక్ష సమావేశాలు ఉన్నాయి తప్ప మళ్ళా ఏదో ట్రోల్ అవుతోంది. ఆయన వీడియో కూడా 11 నిమిషాలు ఉందంట. ఆ 11తో ఆయనకున్న అనుబంధం. ఇలా చేస్తే ఆ 11 కూడా మిగలవేమో. మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు గైడ్ చేస్తున్నారు? ఆయన స్క్రిప్ట్ ఎవరు రాసిస్తున్నారు తెలియదు. వీళ్ళు ప్రజల్లో ఉంటే సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు వీళ్ళంతా ప్రజల్లో ఉన్నప్పుడు తను ప్రజల్లోకి ఇంకెక్కువగా వెళ్ళాలి. అది వాస్తవానికి ఇలాంటి కష్టాలు వచ్చినప్పుడు ప్రభుత్వాలు దాక్కుంటే ప్రతిపక్షాలు దూకుడుగా వెళ్తాయి, ప్రజల్లోకి దూకుడుగా వెళ్తాయి. ఎందుకంటే ఇంతమంది ప్రజలకి ఇప్పుడు న్యాయం చేయడం అనేది ప్రభుత్వానికి చాలా పెద్ద టాస్క్. ఇంతమందిని సాటిస్ఫై చేయాలి, చాలామందికి చాలా నష్టం జరిగి ఉంటుంది. ఇంతమందికి సహాయం చేయటం అంటే ఏ ప్రభుత్వాల వల్ల కాదు. ఇప్పుడు ప్రభుత్వాన్ని డిమాండ్ చేసే అవకాశం వైసీపీకి దక్కింది. ఇదిగోండి ఇక్కడ పంట నష్టం జరిగింది, ఇవ్వండి 30,000. అదిగోండి అక్కడ ఇంకోటి పంట జరిగింది, ఇల్లు పోయింది, రోడ్డు పోయింది, వెయ్యండి రోడ్డు, కట్టించండి ఇల్లు అని వైసీపీ డిమాండ్ చేయాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళిపోయారు. అందుకనే ముందా తుఫాన్ ఎఫెక్ట్ ఈ సమయంలో, సందర్భంలో ఎవరు ఏంటో, ఎవరి నాయకత్వం పటిమేంటో ప్రజలకు ముందు చూపించింది. అందుకని అంటారు ముందా తుఫాన్ ఎఫెక్టు రాష్ట్ర ప్రజల మీద ఎంత పడిందో వైసీపీ మీద అంత పడింది అని. ఇది వైసీపీ క్యాడరే అనుకుంటా ఉంది. మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you so much.